హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. క్రిష్ అయితే బయట చెట్టు దగ్గర ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. సత్య క్రిష్ని చూస్తుంది. చూసి బయటకు వచ్చి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. ఈసారి ఆగేదే లేదు, నేను ఎలక్షన్లో పోటీ చేయబోతున్న సంగతి క్రిష్కి చెప్పేస్తాను, అర్థం చేసుకుంటాడు అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే క్రిష్ దగ్గరికి వెళ్ళి, నేను చెప్పేది విను, పొద్దున్నుంచి దీనికోసమే నీ వెంట తిరుగుతూ ఉన్నాను అని చెప్తూ ఉంటుంది క్రిష్తో. ఆ మాటలు విని క్రిష్ చెప్పు ఏంటి అని అడుగుతూ ఉంటాడు సత్యని. వెంటనే సత్య అది అది అని అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సంజయ్ వస్తాడు. వచ్చి హాయ్ బ్రో అని అక్కడి నుంచి పిలుచుకుంటూ వస్తాడు. సంజయ్ అయితే క్రిష్ దగ్గరికి వస్తాడు. వచ్చి మాట్లాడిస్తూ ఉంటాడు. వెంటనే సత్య, భార్యాభర్తలు పర్సనల్గా మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలోకి రావడం మేనర్స్ కాదు అని కోపడుతూ ఉంటుంది. వెంటనే క్రిష్, అంత పెద్ద మాట ఎందుకు, సంజయ్ పరాయివాడు కాదు కదా అని అంటూ ఉంటాడు. వెంటనే సత్య కోపంతో, సంజయ్ పరాయివాడు కాదు, నువ్వే ఈ ఇంటికి పరాయివాడివి అని చెప్పి చాలా కోపంతో అని చెప్పేస్తుంది సత్య. ఆ మాటలకి అయితే క్రిష్ చాలా షాక్ అవుతూ ఉంటాడు. అలాగే పక్కన ఉన్న సంజయ్ కూడా చాలా షాక్ అవుతూ ఉంటాడు సత్య మాటలు విని. సత్య అయితే ఆవేశంలో నిజం చెప్పేశాను క్రిష్కి అని చెప్పి చాలా లోపల కంగారు పడుతూ ఉంటుంది. పక్కనే మహదేవయ్య ఉంటాడు, వాళ్ళని చూస్తూ ఉంటాడు. మరి సత్య చెప్పిన నిజం మహదేవయ్య విన్నాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.